ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. భయం మరియు విశ్వాసం. మన జీవితంలో మనం తరచుగా ఈ రెండింటి మధ్య ఊగిసలాడుతూ ఉంటాం. దేవుడు మనకు భయపడే ఆత్మను ఇవ్వలేదు, కాని ధైర్యాన్ని, ప్రేమను మరియు క్రమశిక్షణను ఇచ్చాడు. అయినా కూడా భయమనేది మనల్ని తరచుగా పట్టిపీడిస్తూ ఉంటుంది. భయమంటే ఏమిటి? భయమనేది కలుషితమైన విశ్వాసంలాంటిది. అంటే మనం ఏదైనా చెడు జరుగుతుందని నమ్ముతున్నాము. దేవుడు తన వాక్యంలో చెప్పిన మంచి విషయాలు మన జీవితంలో నెరవేరవని మనం అనుమానిస్తున్నాము. ఉదాహరణకు, మనం కోపంగా ఉన్నప్పుడు అది తరచుగా భయం నుండి వస్తుంది. నేను దీనిని నియంత్రించలేకపోతే లేదా ఈ పరిస్థితి చెడుగా మారితే అనే భయాలు మనల్ని కోపంగా ప్రవర్తించేలా చేస్తాయి. భయమనేది ఒక రకమైన ప్రతికూల విశ్వాసం. మనం దేనికి భయపడతామో అదే మన జీవితంలో జరుగుతుందని మనం నమ్ముతాము. ఖండన మరియు భయం. మన జీవితంలో భయానికి మూలం తరచుగా ఖండన అనే భావనలో ఉంటుంది. ఖండన అంటే మనం సరిపోము అనే భావన. మనం ఏదో చేయలేమని లేదా మనం తగినంత మంచివాళ్లం కాదని అనుకోవడం. నేను దీన్ని సాధించడానికి సరిపోను, నేను ఈ కష్టాన్ని ఎదుర్కోవడానికి బలం లేదు అని అనుకోవడం. ఈ భావన తరచుగా మనలో ఒక న్యూనతా భావాన్ని కలిగిస్తుంది. మనం ఇతరుల కంటే తక్కువ అని భావించడం. బైబిల్ ఉదాహరణ. మనం మార్కు 5వ అధ్యాయం 35 నుండి 36 వచనాలలో ఒక అద్భుతమైన ఉదాహరణను చూడవచ్చు. సమాజమందిరపు అధిపతి అయిన యాయిరు కుమార్తె మరణశయ్యపై ఉంది. యేసు ఆమెను స్వస్థపరచడానికి వెళ్తున్నప్పుడు యాయిరు కుమార్తె చనిపోయిందని వార్త వస్తుంది. అప్పుడు ప్రజలు యాయిరుతో, నీ కుమార్తె చనిపోయింది, గురువును ఇక శ్రమపెట్టడమెందుకు అని అంటారు. ఈ మాటలు యాయిరు హృదయంలో భయాన్ని, నిరాశను నింపగలవు. అతడు తన కుమార్తె ఇక బ్రతకదని, యేసు రావడం వ్యర్థమని భావించవచ్చు. కాని యేసు ఆ మాటలను విని యాయిరుతో ఇలా అంటాడు, భయపడకుము, నమ్ము మాత్రమే. ఇక్కడ యేసు యాయిరును ఖండన నుండి, అంటే ఇక లాభం లేదు అనే ఆలోచన నుండి బయటపడమని, కేవలం తనపై విశ్వాసం ఉంచమని ప్రోత్సహిస్తున్నాడు. విశ్వాసం మరియు దేవుని మహిమ. బైబిల్ చెబుతుంది, అందరూ పాపం చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారు. దీని అర్థం మనం ఎవరూ పరిపూర్ణం కాదు.
రోమీయులు.
మనందరికీ దేవుని సహాయం అవసరం. మనం పాపం చేయడం వల్ల మనం దేవుని మహిమను కోల్పోయాము. ఈ లోపమున్న స్థితిని అధిగమించడానికి, దేవుని మహిమను తిరిగి పొందడానికి ఒకే ఒక్క మార్గముంది: యేసుక్రీస్తును నమ్మడం. మనలో నేను సరిపోను అనే భావన ఉన్నప్పుడు అది మనల్ని దేవుని నుండి దూరం చేస్తుంది. కాని యేసు మనకోసం చనిపోవడం ద్వారా మనం సరిపోతామని నిరూపించాడు. ఆయన మన పాపాలను క్షమించాడు. మనం తిరిగి దేవునితో సంబంధాన్ని కలిగి ఉండటానికి మార్గం చూపించాడు. భయం నుండి స్వాతంత్ర్యం. భయం మన జీవితంలో పనిచేయడానికి సాతానుకు ఒక మార్గాన్ని ఇస్తుంది. సాతానుకు భయం అవసరం, ఎందుకంటే మనం భయపడినప్పుడు మనం దేవుని వాక్యంపై అనుమానం పెంచుకుంటాము. మనం భయపడినప్పుడు మనం దేవుని మహిమను కోల్పోతాము. కాని దేవునికి మన జీవితంలో తన వాక్యాన్ని నెరవేర్చడానికి విశ్వాసం అవసరం. మనం విశ్వసించినప్పుడు మనం దేవుని శక్తికి మార్గం తెరుస్తాము. మనం భయం నుండి బయటపడతాము, ఎందుకంటే మనకు దేవుని వాక్యంపై, ఆయన వాగ్దానాలపై నమ్మకముంది. ముగింపు. కాబట్టి ప్రియమైన వారలారా, మీ జీవితంలో మీరు సరిపోను అని భావిస్తున్నారా? భయం మిమ్మల్ని పట్టిపీడిస్తుందా? యేసు చెప్పిన మాటలను గుర్తుంచుకోండి. భయపడకుము, నమ్ము మాత్రమే. మనల్ని మనం ఖండించుకోవడం మానేసి దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రేమను, ఆయన మనకోసం చేసిన త్యాగాన్ని విశ్వసిద్దాం. మనం సరిపోతాము, ఎందుకంటే క్రీస్తు మనకోసం చనిపోయాడు. ఆయన ద్వారా మనం దేవుని మహిమను పొందగలం, భయం నుండి స్వాతంత్ర్యం పొందగలం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు ఈ బోధనను అర్థం చేసుకున్నారని మరియు ఇది మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాను.